Meena Rasi వాళ్ళకి సెప్టెంబర్ నెలలో మంచి ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా మీ రాశిలోనే రాహుతో కలిసినటువంటి చంద్రుడు పంచమాధిపతి. సో ఈ నెల 15వ తారీఖు అంటే 18, 19 అనుకుందామండి, చంద్రుడు కలుస్తున్నాడు. చంద్రమంగళ యోగం అంటే చంద్రమంగళం కాదు, సారీ, చంద్రుడితో కలిసిన రాహు మంచిదే. అంటే శుభ ఫలితాలు రాహు వేయిస్తాడు. అంటే మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగడము, చిరాకులు కోపాలు అవన్నీ పక్కకు పెట్టి అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉంది. కాకపోతే మీ కుటుంబంలో చిన్న చిన్న ఇబ్బందులు, ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. శని ద్వితీయ భావాన్ని చూడడం వల్ల చిన్న చిన్న ప్రాబ్లమ్స్ జరగడానికి అవకాశం ఉంది. విదేశీ పర్యటన కూడా చేస్తారు. ఎందుకు చేస్తారు అంటే సెకండ్ హౌస్ లార్డ్ కుజుడు ఫోర్త్ భావంలో ఉంటే విదేశ పర్యటన చేస్తారు. మీ రాశి వాళ్ళ కుజుడు మిథున రాశిలో ఉన్నాడు. మిథున రాశిలో ఉండడము విదేశీ పర్యటన. సెకండ్ హౌస్ లార్డ్ ఫోర్త్ భావంలో ఉండడం విదేశీ పర్యటన. ఖచ్చితంగా మీ రాశి వాళ్ళు విదేశాల్లో ఉంటారు, విదేశాలకు వెళ్తున్నారు కూడా, అందులో డౌట్ లేదు. అంత సరే పక్క పెడదామండి. ధనం విషయంలో కొద్దిగా ఇబ్బంది పడతారండి. కుటుంబంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి. అయినప్పటికీ కూడా గురుడు థర్డ్ భావంలో ఉండడం వలన, చంద్రుడితో కలిసి ఉండడం వలన గజకేసరి యోగం ఏర్పడింది. 23, 24 తారీఖుల్లో అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. మీ తమ్ముడికి చాలా బాగుంటుందండి, మీకు బాగుంటుంది. కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి, ఆభరణాలు కొనుక్కుంటారు, ప్రయాణాలు చేస్తారు. మీ యొక్క ఆలోచనల్ని కార్యరూపంలో దాలుస్తారు ఉండయి, అది సక్సెస్ అవుతారు. అద్భుతమైన ఫలితాలు, మంచి మంచి ఆలోచనలు వస్తుంటాయి. అది ఎదుటి వాళ్ళు చెప్తూ ఉంటారు. అద్భుతమైన మంచి ఫలితాలు ఉంటాయి, సందేహమే లేదు. కుజుడు ఫోర్త్ భవన్లో కరెక్టా? కాదు. కానీ మంగళయోగంలో ఉన్నాడే. మరి 25, 26 తారీఖుల చంద్రమంగళ యోగం బాగుంది కదా. పైగా కుజుడు కుజస్తంభన ఉంది కదండి మీకు. 45 రోజుల పాటు కుజస్తంభన మంచి ఫలితాలు ఇవ్వడు. పైగా 20 అక్టోబర్ వరకు కూడా మీకు మిథున రాశిలో ఉంటాడు, మంచి ఫలితాలు ఉండవు. సరే, ఆ పక్క పెడదాం. ఏదేమైనా చంద్రమంగళ యోగం ఉంది కాబట్టి విద్య విషయంలో బాగుంటుంది. భూములు కొనుక్కుంటారు మీరు, భూయోగం ఉంది, విద్యలో రాణిస్తారు. వాహన యోగము, గృహ సంపదలు ఇవన్నీ ఉండడానికి అవకాశాలు ఎక్కువనే. బుధుడు పంచమ స్థానంలో ఉన్నాడు కాబట్టి పుత్రికా సంతానం ఉంటారు, మీకు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే మీరు స్పెక్యులేషన్లో కూడా రాణిస్తారు. పైగా మీరు స్టాక్ మార్కెట్ పెట్టుబడి పెట్టే వాళ్ళకి సంపదలు వస్తాయి. అంతేకాదండి, ఆరో భావంలో రవితో కలిసిన బుధుడు అంటే కదా, నాలుగో భావాధిపతి ఆరో భావంలో యోగిస్తాడని చెప్పాం కదా. బుధుడు ఖచ్చితంగా యోగిస్తాడు, మొదటి యోగం కాదు. కానీ ఆరో భావాధిపతి కూడా ఆరో భావంలో ఉండడం వలన రాజకీయ నాయకులకు చాలా బాగుంటుందండి. విదేశాలు వెళ్ళడానికి స్టాంపింగ్ అవుతుంది. రవి బుధుడి కలయిక అంటే మీ మేనమామలకు బాగుండడము, ముఖ్యంగా మీకు ఎగ్జామ్స్ రాస్తున్న వాళ్ళకి, అంటే సివిల్ సర్వీసెస్ కానీ గవర్నమెంట్ గ్రూప్స్ రాస్తారు సార్, వాటికి కానీ మీరు ఏ ఎగ్జామ్స్ రాసినా ఆ ఎగ్జామ్స్లో మీరు విజయం సాధించడానికి అవకాశం ఉంది. రవి ఆరో భావంలో ఉన్నాడంటే స్టాంపింగ్, విదేశాల వెళ్ళడానికి స్టాంపింగ్ అయిపోతుంటుంది. తర్వాత మీకు ఇంకా అంటే కొంతమందికి H1B visa అనేది అంటాం కదా, ఆ వీసా స్టాంపింగ్ కూడా అవుతుంది, రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆరో భావంలో రవి బుధులు చాలా మంచివాళ్ళు. ఏడో భావంలో రవి బుధ కేతువులు, పైగా వాళ్ళకి గురుదృష్టి కుజదృష్టి. ఇలా వారు ఏడో భావం ఉన్నారంటే మంచి భార్యాభర్తలు ఉంటారండి. అంటే వివాహ శుభకార్యాలకి మంచి భర్త మంచి భార్య దొరుకుతారని అర్థము. అంతేకాకుండా భార్యాభర్తల అనురాగం బాగుంటుంది, బిజినెస్ పార్ట్నర్స్ బాగుంటారు. ముఖ్యంగా మీరు రచయితలుగా బాగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. బుధకేతులు కాంబినేషన్ సప్తమ భావంలో ఉందంటే మీకు మతపరమైనటువంటి విద్యలు బాగా రాణిస్తారు. అంతేకాకుండా మీ మేనమామల వలన, మీ మేనమామల వల్ల, బావమరుదుల వలన చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు, కొంచెం చిన్న ఇబ్బంది కలుగుతారు. అష్టమ స్థానాధిపతి శుక్రుడు మంచివాడు కాదు కదా, అష్టమ స్థానంలో ఉన్నాడు బ్రహ్మాండం. అంటే తలవంతలంకు వచ్చే ధనయోగం ఉంటుందండి. సరళ యోగం అంటాం మనం. అంటే దానగుణము ఉండడము, అలాగే ఎదుటి వాళ్ళకి మీరు దానం చేయడము, అవన్నీ కార్యక్రమాల్లో ఉంటారు. అష్టమ స్థానంలో శుక్రుడు ఉండడం వల్ల, అష్టమాధిపతిగా ఉండడం వల్ల యోగవంతంగానే ఉంటుందండి. అంటే మీకు ఆరోగ్యపరంగా చాలా బాగుండడానికి అవకాశం ఉంది. తలవంతలకు వచ్చే ధనయోగం ఉంది. భాగ్యస్థానాన్ని గురుడు చూస్తాడు, భాగ్యాధిపతి ఫోర్త్ భావంలో ఉన్నాడు కదా కుజుడు, మీ భాగ్యస్థానం పెరుగుతుంది. అంటే మీరు విదేశాలు వెళ్ళడము, హయ్యర్ ఎడ్యుకేషన్ రావడము, మీ వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ రంగము, సాఫ్ట్వేర్ రంగం, మీరు ఏ వ్యాపారం చేసినా ఆ వ్యాపార అభివృద్ధి కలుగుతూనే ఉంటుంది అనడంలో సందేహం లేదండి. ముఖ్యంగా మీరు విదేశాలకు వెళ్ళడము, అంతేకాకుండా తీర్థయాత్ర చేయడం కూడా మీలో కొంతమంది అవకాశాలు, గంగాస్నానాలు చేస్తారు కూడా. దశమ స్థానానికి కుజదృష్టి ఉంది కాబట్టి మీకు ఉద్యోగ వ్యాపారాల ఉద్యోగస్తులకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలోనూ సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగాలు చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది, అందులో డౌటే లేదు. ఈ అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. మీరు ఏ ఉద్యోగం చేసినా సరే ఆ ఉద్యోగ భద్రత ఉంటుంది. గవర్నమెంట్ ప్రొఫెషన్లో ఉద్యోగాలు అవడానికి అవకాశాలు ఎక్కువ ఉండడంలో సందేహం లేదు. పైగా లాభస్థానం గురుడు చూస్తున్నాడు కదండి, మీ అన్నయ్య గారికి చాలా బాగుండడము, అలాగే మీకు రావాల్సిన సంపదలు రావడము, భాగ్యానికి గురుదృష్టి ఉంది, లాభస్థానానికి గురుదృష్టి ఉంది, సంపదలు మీకు వస్తాయి. అంటే మీరు ఎట్లా అంటే మీరు బిజినెస్ పరంగానో, లేకపోతే మీరు రావాల్సిన బాకీలు మొండి బాకీలు కానీ పార్టీ పరంగానో ఏదో విధంగా మీకు ధన సంపాదన వస్తుంది. సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి సంపదలు సంపాదనలు ఉంటాయి అన్నది సందేహం లేదు. చిన్న ప్రాబ్లం ఏంటి అంటే ఏలినాటి శని ప్రభావం. ఏలినాటి శని ప్రభావం ఉంది కాబట్టి కొద్దిగా మీరు కొద్దిగా జాగ్రత్త తీసుకోండి, శని సంబంధించిన పూజలు చేసుకోండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా అమ్మవారిని పూజించండి, మంచి శుభ ఫలితాలు ఎక్కువగా పొందుతారు.